భారతదేశంలో అతిపెద్ద Glass bridge, యాభై ఐదు మీటర్ల లెంత్, దాంట్లో ముప్పై ఐదు మీటర్లు క్యాంటిలివర్ స్ట్రక్చర్లు బయటికి రావడము. అందుకే మీరు దాని మీద నడిస్తే కూడా కొంత కొంత ఊగినట్టు కూడా అనిపిస్తుంది. వెయ్యి ఇరవై ఫీటు సముద్రం లెవెల్ నుంచి హైట్లో ఉండడము, ఈ కొండలు, చెట్లు, సముద్రం ఒకటేసారి అనుభవించే అవకాశం ఇక్కడ. ఈ గాలి కూడా మీరు కూడా చూస్తున్నారు. రెండు వందల యాభై కిలోమీటర్ పర్ అవర్ ఉన్నా సరే మనకి ఏ ప్రాబ్లం లేకుండా డిజైన్ చేసిన బ్రిడ్జ్. సో అందరూ యాత్రికులు దీన్ని నిర్భయంగా వచ్చి వ్యూ కూడా ఎంజాయ్ చేయగలుగుతారు.
టూరిస్ట్కి ఎంతో చాలా సంతోషంగా ఇస్తారండి. ఎందుకంటే ఎక్కడో మన విదేశాల్లోని యూరప్లో ఎక్కడో మనం వెళ్ళి చూడవలసి ఉంటుంది. కానీ అలా కాకుండా ఎవరు వచ్చినా సరే ఇక్కడ ఒక సుందరవనం అని ఎప్పుడో పేరుంది విశాఖ అంటే. అలాగా అందులో ఇది ఒక భాగం కైలాసగిరి కొండపైన. ఆ కైలాసగిరి కొండపైన ఎంతో వంతెన చక్కగా ఇక్కడ గాజు బ్రిడ్జి అనేది ఓపెన్ చేశారు.
ఎక్కడెక్కడికో వెళ్ళి చూడాల్సిన పని లేకుండా ఈ గ్లాస్ బ్రిడ్జికి వస్తే సిటీ వ్యూ, బీచ్ అంతా చాలా అద్భుతంగా ఉంది. ఒక కేరళ వెళ్ళినా కూడా మనం ఇలా ఎంజాయ్ చేయలేమేమో. విశాఖపట్నం వచ్చి మీరు ఈ కైలాసగిరిని చూస్తారని భావిస్తున్నాను.
వైజాగ్ వైజాగిటీస్ అందరూ కూడా ప్రౌడ్గా ఫీల్ అయ్యే మూమెంట్ ఈరోజు. ఎప్పుడప్పుడు ఆయన ఎదురు చూస్తున్నటువంటి glass bridge ఈరోజు మన కైలాసగిరి ఏదైతే కైలాసగిరిలో మనకి అందుబాటులోకి వచ్చింది ఈరోజు. వైజాగ్ ప్రజలందరూ కూడా ఇప్పటిదాకా వైజాగ్ ఆర్కే బీచ్ కానీ లేదా మనకి రుషికొండ కానీ అలాగే కొన్ని ప్రాముఖ్యత ప్లేసెస్ని చూశారు. కానీ ఇప్పుడు అంటే వైజాగ్ విజిట్ చేసే వాళ్ళే కాకుండా వైజాగ్లో ఉన్న వాళ్ళు కూడా కైలాసగిరి వస్తే తప్పకుండా ఈ యొక్క glass bridge విజిట్ చేయడం మట్టుగా మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఈ glass bridge కానీ విజిట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి అనుభూతి కానీ, ఎందుకంటే ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ వస్తున్నప్పుడు మనకి మన కాలు కింద అంటే సముద్రం మన కాలు కింద ఉందా లేదా మనం ఒక కొండ శిఖరాల పైన అంటే ఎంతో ఎత్తైన శిఖరాల మీద మనం నడుస్తున్నామన్న థ్రిల్లింగ్ అడ్వెంచర్ ఫీలింగ్ అయితే ఈ glass bridge బ్రిడ్జ్ మీద వస్తుంది.
సూపర్ అసలు, సూపర్ గుడ్ ఎక్స్పీరియన్స్ సార్. అసలు అది మూవ్ ఆన్ అవుతుంటే జస్ట్ భయం అయితే వేస్తుంది కానీ ఎక్స్పీరియన్స్ సూపర్ సార్. అసలు చాలా బాగుంది అసలు.
చాలా థ్రిల్లింగ్ ఉంది సార్, చాలా హ్యాపీ.
Glass bridge ఎలా అనిపించింది వచ్చినప్పుడు?
చాలా హ్యాపీ అనిపించింది, గాల్లో తేలినట్లు అనిపించింది సార్.
కొంచెం భయంగా ఉంది.